డాక్టర్ బము.డా. బిఆర్ అంబేద్కర్ రాసిన మన భారత రాజ్యాంగం ప్రపంచ స్ఫూర్తిదాయకమైనదని macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. దళిత జాతుల వైతాళికుడిగా బిఆర్ అంబేద్కర్ పేరుగాంచారని అన్నారు. శనివారం దుర్గిలో యంఆర్పియస్ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కందుకూరి రమేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ 69వ వర్ధంతి వేడుకల్లో ఆయన పాల్గొని మాట్లాడారు. ముఖ్యంగా ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరించి కుల మతాలకు అతీతంగా పనిచేసిన మహనీయులన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొందరి వాడు కాదు, అందరి వాడన్నారు. ప్రపంచ దేశాలు తిరిగి అన్ని రాజ్యాంగాలను చదివి భారతదేశానికి అతిపెద్ద రాజ్యాంగాన్ని రాసి సమ సమాజ స్థాపనకు కృషి చేశారని అన్నారు. ఆయన చదివిన డిగ్రీలు ఎవరూ చదవలేదన్నారు. ఆయన ఆశయాలను, ఆలోచన విధానాన్ని యువత పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కమిషన్ కమిటీ సభ్యులు భిక్షం దాసు, tdp మండల అధ్యక్షుడు D Janakiramaiah, Surya Venkateswarlu, K Veeraiah Chowdary, Maguluri Narayya, Singu Nageswararao, Kandukuri Ramesh, Kandula Vijay, Shyam, Sanjeev, Srihari, Pagadala Chennakesavulu, Anil, MCPI you Durgi మండల సెక్రటరీ macherla చిన్నరామయ్య, ఎంఆర్పిఎస్ యూత్ పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఒక పాఠశాల అనేది భవిష్యత్తులో తరాల్ని తీర్చిదిద్దేది. ఒక పరిశుభ్రమైన వాతావరణంలో, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పాఠశాలలు ఉండాలని చెప్పేసి వారు చెప్తా ఉంటారు. ఎందుకంటే ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో అత్యంత పేదరికం నుంచి వారు వచ్చారు. కొంతమంది దాతల సహాయ సహకారాలతోటి వారు ఆ స్థాయికి ఎదిగారు. అందుకనే ఆయనకి కులం మతం అనేది లేదు. ఆయన విద్యాభివృద్ధికి, ఆయన అభివృద్ధికి తోడ్పడిన వాళ్ళు వేరు వేరు కులాల వారు కూడా ఉన్నారు. సొంతం అనే చెప్పే భావాన్ని సమాజంలో కలగజేస్తున్నారు. ఇది తప్పు. అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని స్వీకరించారు.
కింద పెట్టేసేది.
అటు జరుగు, అటు జరుగు. ఓకే ఓకే, రండి రండి. Okay okay.
తీసుకున్న వాళ్ళు సైడ్ వస్తే కొద్దిగా ఫోటో తీసుకుంటాం అన్నమాట, ఇబ్బంది లేకుండా.